నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. వైసీపీ ఎమ్మెల్సీ జయమంగళి వెంకటరమణ రాజీనామా చేసి బయటకు వచ్చారు. దీనిపైన పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ మాణిక్యరావు గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం మాణిక్యరావు.
నమస్తే శాలిని గారు.
వైసీపీ ఎమ్మెల్సీ జయమంగళి వెంకటరమణ రాజీనామా చేసి వచ్చారు. దీనిపైన మీరేమంటారు?
అవును, ఈరోజు శాసన మండలి చైర్మన్ మోజేష్ కుమార్ గారికి ఆయన రాజీనామా పత్రం ఇచ్చారు. సో ఆ పార్టీ నుంచి వైసీపీకి ఇది పెద్ద షాక్ అని చెప్పొచ్చు. ఎందుకంటే శాసన మండలిలో కూడా అసమ్మతి ఎమ్మెల్సీలు వైసీపీకి షాక్ ఇస్తున్నారు వన్ బై వన్. నెక్స్ట్ మిగతా వాళ్ళు కూడా ఇదే యోచనలో ఉన్నట్టుగా మనకు క్లియర్గా అర్థమవుతుంది. శాసనసభలో ఇప్పటికే కేవలం 11 మంది ఎమ్మెల్యేలు ఉన్నటువంటి ఆ డిసప్పాయింట్మెంట్ తోటి జగన్మోహన్ రెడ్డి ఆ శాసనసభకి రాని పరిస్థితి. అయితే ఇప్పుడు శాసన మండలిలో బలం ఉంది అనేటువంటి ఒక ఆ కాన్ఫిడెన్స్ లెవెల్ దెబ్బతినే పరిస్థితి అనమాట. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి సరే మండలిలో మనకి బలం ఉందిలే, శాసనసభలో లేకపోయినా, అంటే ఏదైనా బిల్లు పాస్ అవ్వాలంటే శాసనసభ శాసన మండలి రెండిట్లో ఆమోదం పొందాలి కదా. సో శాసన మండలిలో మనకు బలం ఉంది, పార్టీని గట్టిగా ఎదుర్కోవచ్చు అని చెప్పేసి ఎమ్మెల్సీలకి ఆయన ఆదేశించారు. అయితే ఈ జయమంగళ వెంకటరమణ అనే ఆయన గతంలో టీడీపీలో ఉన్నటువంటి పరిస్థితి అనమాట. టీడీపీలో కైకలూరు ఎమ్మెల్యేగా పనిచేశారు. తర్వాత ఆయన వైసీపీ కండువా కప్పుకున్నారు. ఇప్పుడు వైసీపీకి రాజీనామా చేయటం చాలా వైసీపీ పార్టీకి షాక్ అని చెప్పొచ్చు.
అవును, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి కూడా ఒక షాక్, పెద్ద షాక్ అనమాట. ఆయన రాజీనామా చేయటం అంటేనే జగన్మోహన్ రెడ్డికి పెద్ద షాక్. అసలు ఎందుకు రాజీనామా చేయాల్సి వచ్చింది?
ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఆ ర్యాప్ ఎవరైతే శాసనసభ సభ్యులు కానీ గతంలో మంత్రులు కావచ్చు, వీళ్ళతో సరైన సత్సంబంధాలు మెయింటైన్ చేయడు ఆయన. అంటే సింగిల్గా ఉండటం, ఏదైనా ఉంటే సజ్జలు చూసుకుంటాడని చెప్పి చెప్పడం. గతంలో మనం బాలినేని శ్రీనివాసరెడ్డిని చూసాం, ఆయన మంత్రిగా పనిచేశారు, ఇప్పుడు జనసేనలో చేరారు ఆయన రీసెంట్గా. అయితే వీళ్ళందరూ దూరం అవడానికి కారణం ఏంటంటే సత్సంబంధాలు లేకపోవడం, అంటే వాళ్ళతో సరిగ్గా కమ్యూనికేట్ అవ్వకపోవడం, వాళ్ళని పట్టించుకోకపోవడం, సకల శాఖ మంత్రి అన్నట్టు సజ్జల రామకృష్ణారెడ్డి అన్నీ కూడా టేకప్ చేయడం వల్ల ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కావచ్చు, అప్పుడు గత ప్రభుత్వం వాళ్ళు డిసప్పాయింట్ అయ్యి వన్ బై వన్ అసంతృప్తితో దూరం అవుతూ ఉన్నారు. అయితే ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి మేలుకోవాల్సిన పరిస్థితి అని చెప్పేసి రాజకీయ విశ్లేషకులు డిస్కస్ చేస్తూ ఉన్నారు.
అయితే మేల్కొనే పరిస్థితి ఇంక లేదు జగన్మోహన్ రెడ్డికి. ఎందుకంటే ఆల్మోస్ట్ ఇప్పుడు అమెరికాలో, న్యూయార్క్లో కూడా కేసు నమోదైపోయింది జగన్ మీద.
ఇది 1750 కోట్లు అదానికి సంబంధించిన సౌర విద్యుత్కు సంబంధించి.
సో అదానీ దాని మీద కేసు నమోదు జరిగింది. ఇక ఈ ఎమ్మెల్యేలైనా సరే ఇంకెట్లా నమ్ముతారు? అందుకే రాజీనామా చేసుకుంటూ బయటకు వచ్చారు. కాబట్టి ఇక చేసేది జగన్మోహన్ రెడ్డి అయితే ఏమీ లేదు.
ఎస్, మీరన్న పాయింట్ వ్యాలిడ్ పాయింట్ అండి. ఆయన నెక్స్ట్ పార్టీ మనుగడకే ఒక రకంగా మనుగడకి ఆ ఉనికి ప్రమాదంగా మారింది. చివరికి పూర్తిగా ఆయన ఒంటరివాడైపోతున్నటువంటి ఆలోచన కూడా వస్తుంది. ఎందుకంటే మొన్న జగన్మోహన్ రెడ్డి తల్లిగారు విజయలక్ష్మి గారు, ఆయన చెల్లెలు షర్మిల, అలాగే వాళ్ళ బాబాయ్ కూతురు దివంగత వివేకానంద రెడ్డి కుమార్తె సునీత గారు కావచ్చు, ఇలా వన్ బై వన్ అందరూ దూరం అయిపోయారు. అంటే దానికి కారణం స్వయంకృత అపరాధం అని కూడా చెప్పొచ్చు. ఎందుకనంటే ఇప్పుడు సునీత గారు ఎందుకు దూరం అయ్యారు? తన తండ్రి దారుణంగా హత్యకు గురైతే మరి అధికారంలోకి వచ్చిన తర్వాత మా అన్నయ్య పట్టించుకోవట్లేదు అనేటువంటి ఉద్దేశంతో ఆవిడ అన్న మరి డాడీ కేసు మీరు టేకప్ చేయాలి, త్వరగా తేల్చాలి, దోషులను శిక్షించాలంటే ఆయన సీరియస్ అయినట్టుగా ఆవిడే మీడియాలో చెప్పారు. తర్వాత షర్మిల విషయంలో కూడా ఆస్తుల విషయంలో విభేదాలు వచ్చి ఆవిడ డిసప్పాయింట్ అయ్యి పూర్తిగా అన్నకి అగెనిస్ట్గా ఒక శత్రువుగా, రాజకీయ శత్రువుగా మారిపోయిన పరిస్థితి. అలాగే అంటే చూసే ప్రజలకు కూడా చెల్లెల మీద అసభ్యకరమైన పోస్టులు పెట్టించడం వల్ల కూడా ఆ వైసీపీని అభిమానించేటువంటి వ్యక్తులు కూడా, ముఖ్యంగా ఆడబిడ్డలు, అది సొంత చెల్లెల మీదనే ఇంత జుగుప్సాకరమైనటువంటి పోస్టులు పెట్టిస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు మీ అభిమానించే నాయకుడు ఇలాంటి వ్యక్తిత్వం అని చెప్పేసి మహిళా లోకం పూర్తిగా యాంటీ అయ్యారని చెప్పొచ్చు. ఇప్పుడు ఎమ్మెల్యేలు తక్కువ మంది ఉన్నారు, ఎమ్మెల్సీలు కూడా పూర్తిగా రేపు మాపు మ్యాక్సిమం మెజారిటీ ఎమ్మెల్సీలు రాజీనామా చేసి అక్కడ కూడా పవర్ని కోల్పోయే పరిస్థితి వస్తుంది. దీంతో జగన్మోహన్ రెడ్డి తీవ్రమైనటువంటి డిప్రెషన్లోకి లోనైనట్టుగా మనకు అర్థమవుతూ ఉంది. సో ఈ పార్టీ మనుగడ నెక్స్ట్ 2029 ఎన్నికలకు అసలు ఉంటుందా ఉండదా అన్న ప్రశ్నార్థకత కూడా మనకి అగమ్యగోచరంగా కనిపిస్తూ ఉంది.
ఓకే, ఇప్పుడు ఎమ్మెల్సీ ఈ ఎమ్మెల్యేలు మొత్తం వైసీపీ ఎమ్మెల్యేలు మొత్తం ఇప్పుడు జయమంగళి రమణ కాకుండా ఇంకా ఎవరెవరు ఉన్నారా? ఇంకా ఉన్నారా? వెంకటరమణ కాకుండా
ఖచ్చితంగా ఉన్నారు. మిగతా వాళ్ళు కూడా ఇదే అసంతృప్తి ఉంది. నేనంటే గత కొంతకాలంగా ఇద్దరికి విభేదాలు ఉన్నాయి బాగా, అంటే ఆయన పట్టించుకోవట్లేదని చెప్పేసి పార్టీ కూడా ఆయన అంటి ముట్టినట్టున్నాడు. ఈరోజు అది ఇక పరాకాష్ఠకు చేరి ఆ పార్టీకి రాజీనామా చేశారు. శాసనమండలి చైర్మన్కి ఆయన రాజీనామా లేఖ ఇచ్చారు. మిగతా వాళ్ళు కూడా మనం కూడా ఉండొద్దు, రేపు ఈ అవినీతి కేసులో జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్ళిపోతే మా పరిస్థితి ఏంటి అంటే అని చెప్పి వేరే పార్టీలకు జంప్ అయ్యే పరిస్థితి చేస్తున్నారు. అంటే వేరే పార్టీకి వెళ్ళిపోవాలి, మా రాజకీయ భవిష్యత్తు కాపాడుకోవాలి. ఎందుకంటే రాజకీయం ఒక్కసారి అడుగు పెట్టిన తర్వాత ఎమ్మెల్యేగానో ఎమ్మెల్సీగానో అధికారం చెవిచూసిన తర్వాత వాళ్ళు రాజకీయాలకు దూరంగా రాజకీయాలు లేకుండా ఉండలేరు అనమాట. సో మరి పార్టీ కొలాప్స్ అయిపోతే రాజకీయంగా వాళ్ళ మనుగడ కూడా మరి కొలాప్స్ అయిపోద్ది కదా. అందుకని దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలంటారు కదా. ఆ రకంగా ఇప్పుడు జనసేన వైపు, టీడీపీ వైపు, బీజేపీ వైపు చూస్తున్నారు. సో అందులో భాగంగానే ఇప్పుడు జయమంగళ వెంకటరమణ గారి రాజీనామా కూడా తీవ్రమైన చర్చనీయాంశమైంది. సో మిగతా ఎమ్మెల్సీలు కూడా ఇదే బాటలో ఉన్నారని మనకు విశ్వసనీయ సమాచారం. సో దాదాపుగా ఈ కొద్ది రోజుల్లోనే ఆ పార్టీ తీవ్రమైన డ్యామేజ్ ఎదుర్కోబోతుందనేది మనకు క్లియర్గా అర్థమవుతున్న పరిస్థితి.
అయితే లాస్ట్గా ఇక జగన్మోహన్ రెడ్డి పార్టీ అనేది తీవ్ర స్థాయిలో పడబోతుంది అనేది మనం చెప్పుకోదగిన చర్చ అనమాట ఇది.
సుస్పష్టం. అవును, ఆ పార్టీ ఖచ్చితంగా ముందు రోజుల్లో ఇక ముందుకు రావడానికంటే నామినేషన్ వేయడానికి, పోటీ చేయడానికి కూడా ఈ పార్టీ మాకొద్దు మహాప్రభు అని చెప్పి ఎవ్వరు కూడా ఆసక్తి లేరనమాట.
అవును.
దీనికి మెయిన్ కారణం ఏంటంటే గతంలో కూడా మన దేశంలో ఈడీ, సిబిఐ కేసులు ఆయన ఉన్నాయి. ఏదో ఒక రోజు ఆయన జైలుకి వెళ్ళిపోతాడన్న డౌట్లో ఇప్పటికీ ఆ కొద్దిమంది ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు. అయితే ఇంకా చివరిగా ఇది అమెరికా అంతర్జాతీయంగా ఆయన యొక్క లంచాలు కావచ్చు, ఆయన అవినీతి కావచ్చు, ఫోకస్ అవ్వడం, ఒక్కసారిగా పార్టీలో ఉన్న నేతలు భయం పుట్టుకోవడం, వరుసన రాజీనామా చేయడం, ఇదంతా కూడా జగన్మోహన్ రెడ్డి రాజకీయ పతనానికి కారణం కాక మరొకటి కాదని చెప్పేసి ఈరోజు ప్రజలందరూ కూడా భావిస్తూ ఉన్నారు.
ఇక లాస్ట్కి జగన్మోహన్ రెడ్డి పార్టీ అయితే భూస్థాపితం.
రాజకీయ జీవితం క్లోజ్ అని చెప్పక తప్పదని మెజారిటీ ప్రజల అభిప్రాయంగా మనకి తెలుస్తూ ఉందన్నమాట.
Okay, thank you.
Thank you.